అన్నిటికంటే పవిత్రమైంది జ్ఞానము అని చెప్పాడు భగవానుడు. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధ కాలేన్ ఆత్మన విందతి అంటాడు. జ్ఞానముతో సమానముగా పవిత్రమైనది ఈ ప్రపంచమున ఏదీనూ లేదు. జ్ఞానముతో సమానముగా పవిత్రమైనది ఈ ప్రపంచమున ఏదీనూ లేదు. పవిత్రమైనది ఏదైనా ఉంది అంటే సృష్టిలో అది ఒక ఆత్మజ్ఞానం మాత్రమే. దానికి సమానమైంది ఈ సృష్టిలో ఏదీ లేదు. కాబట్టి అటువంటి ఆత్మజ్ఞానము కరువైనప్పుడే, అజ్ఞానం ఆవరించినప్పుడే మాత్రమే మనము అసలైనది ఏదో తెలుసుకోలేక, వాస్తవం ఏదో అవాస్తవం ఏదో గుర్తెరగలేక, అవాస్తవమైన విషయాలపైన మన మనస్సును బుద్ధిని ప్రవేశపెట్టుకొని దానిలోనే నలుగుతూ దానిలోనే తిరుగుతూ జనన మరణ చక్రంలో అలా పుట్టి చస్తూ కష్టాలు సుఖాలు మధ్య నలుగుతూ జీవితాన్ని గడుపుతున్నాం. కారణమేమంటే అది కేవలం అజ్ఞానం వల్లే. అంటే వాస్తవికత మనకు అర్థం కాకపోవడం వల్లే. వాస్తవిక పరిస్థితి మనకు అర్థమైతే ఏ దానికి మనకి జన్మ వచ్చింది అనేటటువంటిది, ఈ జన్మ లక్ష్యం ఏమి, ఇక్కడ ఈ జన్మలేకి వచ్చిన తర్వాత ఏది పొందితే మన జన్మ ధన్యమవుతుంది అని మనకు తెలిస్తే మనం దానికోసం ప్రయత్నిస్తాం. అయితే అజ్ఞానం అనేది ఈ విషయాలు ఏవి మనకు అవగాహన లేక కూడా రానివ్వవు. అసలు ఎంత పుణ్యం చేసుకుంటేనో వాస్తవ విషయం తెలుసుకోవడానికి కూడా, చెవుల్లో పడడానికి కూడా అదృష్టం ఉండాలి. అది ఎన్నో జన్మల భాగ్యం ఉండాలి. తర్వాత వచ్చిన తర్వాత కూడా దాన్ని విన్న తర్వాత కూడా మనకు అర్థమైన తర్వాత కూడా దాని వైపు వెళ్ళి దాన్ని పొందాలి అనేటువంటి జిజ్ఞాస కలగడం మాత్రం సామాన్యమైన విషయం అయితే.